జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి బస్సు యాత్ర ద్వారా జనంలోకి ఎప్పుడైతే వచ్చాడో ఆ రోజు నుంచి కూడా ఒక జన సునామీగా ముందుకు సాగుతున్నాడు. తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఓటమి భయం అప్పుడే మొదలైంది. ఎందుకంటే అనంతపురం అర్బన్లో కూడా ఇప్పుడు చూస్తున్న పరిణామాలు అందరూ కూడా నిన్న మొన్న ఏదో ఇందాక వెంకటరామరెడ్డి అని చెప్పినట్టు చెప్పారు, ఒకరు ఇద్దరు అని చెప్పేసి అవన్నీ పార్టీకి నథింగ్. ఎందుకంటే కనుక వైఎస్ఆర్ పార్టీకి అనంతపూరు గతంలో కాంగ్రెస్ పార్టీకి, ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి నియోజకవర్గం. ఖచ్చితంగా చేసిన డెవలప్మెంట్ అన్నీ చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరూ, అవన్నీ గ్రహిస్తారు. ఇంకా డెవలప్మెంట్ లేక కొన్ని కారణాలు నిలిచిపోయింది. ఒకటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మాది, దాన్ని అడ్డం పెట్టుకొని ఆయన నిన్న వచ్చేసి ఒక వ్యక్తి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి నేను ఫిల్అప్ చేస్తా అని చెప్పాడు. కానీ ఆల్రెడీ చేసిన డెవలప్మెంట్స్ ఆయన తెలియదు, ఏం చెప్పుకోవడానికి ఏం లేవు. కాబట్టి అనంతపూర్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగురుతుంది, అది నిజం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా why not 175 చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది నిన్నటిగా సెల్ఫ్ గోల్ వాళ్ళే కొట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు మేధస్సుతో ఎలక్షన్లో మే 13వ తారీఖు పంపడము, ఆంధ్రజ్యోతి పేపరు ఈనాడే మమ్మల్ని గెలిపిస్తున్నాయి. ఎందుకంటే కనుక వాళ్ళ ఇంట్లో నిద్రపోతున్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి చేస్తుండే బస్సు యాత్రను ఆ పేపర్లు కానీ టీవీలో ఏమి చూపించడం లేదు. కానీ అది మాకు సంతోషం. ఎందుకంటే దానిని చూసుకొని వాళ్ళు పొద్దున ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్ చూడడము, ఓహో పాదయాత్ర ఎత్తిపోయింది క్యాన్వాస్లు అని చెప్పి దాంట్లో మురిసిపోతున్నారు. గ్రౌండ్లో వైఎస్ఆర్ పార్టీకి ఏ విధంగా ఉంది అనేది బస్సు యాత్రలో ప్రత్యక్షంగా 10 రోజులు మేము పాల్గొన్నాం కాబట్టి తెలుస్తుంది. కాబట్టి ఈరోజు జనం మీద 4 వెహికల్ చేసుకొని మీరు క్యాన్వాస్ మొదలుపెట్టిన మాత్రం ఏం కాదు. అనంతపురం అర్బన్లో కూడా ఖచ్చితంగా అందరూ కూడా నామినేషన్ తర్వాత ఎట్లుంటుందో అది కూడా ఒకసారి అనంతపూర్లో చూపిస్తాము, ఒక ప్రణాళిక రూపొందించుకుంటాము. పెద్ద అంత కలుసుకొని కూడా రాబోయే కాలంలో why not 175 వస్తుందో 130 వస్తుందో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో వచ్చే నగ్న సత్యం ఈరోజు కరాఖండిగా చెప్తున్నాను. 2014లో చెప్పి 2019లో కూడా నేను చెప్పాను, ఖచ్చితంగా ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో అనంతపురం జిల్లాలో 12 సీట్లు వస్తాయంటే 12 సీట్లు వచ్చాయి. ఈ రోజు కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురంలో జెండా ఎగరేస్తామని తెలియజేస్తున్నాం. ఒక ప్రణాళిక ప్రకారం పోతాం ముందుకు. ఎందుకంటే కొత్త పిచ్చోళ్ళు పొద్దున్నట్టు వాళ్ళే చేసుకుంటున్నారు. ఎంత అనుభవం ఉంది, అనుభవం నాయకులు అందరూ కూడా 1 2 ఉంటాయి. అందరూ టికెట్ ట్రై చేసినా టికెట్ రానప్పుడు పార్టీని ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు వచ్చి మీసాలు దూతుంటే మేము కూర్చో ఇంట్లో ఊరికి కూర్చోం కాబట్టి అందరూ కూడా ఇదే నాకు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా కలిసి చేసిన తర్వాత మనం జెండా పైన ఉంటే మనం బాగుంటాము, జగన్మోహన్ రెడ్డి బాగుంటేనే వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ బాగుంటాము. ఖచ్చితంగా నామినేషన్ తర్వాత హౌ అని చెప్పి తెలియజేస్తాం. దాన్ని ఎంత ప్రణాళిక పోతాము.